గుడ్ మార్నింగ్ మిత్రులారా, మరొక కొత్త అంశంతో మీ ముందుకు. ఏంటి అని అంటే, మొన్న తక్షశిలలో జరిపినటువంటి తవ్వకాలలో అతి పురాతనమైనటువంటి రత్నాలు లభ్యమయ్యాయి జనవరి 2, 2026న. ఇది ఇప్పుడు ప్రస్తుతం తక్షశిల పాకిస్తాన్ లో ఉంది. ఇది పాకిస్తాన్ పరమైనటువంటి తక్షశిల నగరంలో జరిపినటువంటి తవ్వకాలలో కుషానుల కాలం నాటి వైడూర్యాలు, కాంస్య నాణాలు లభించాయి. దీనిని ఎవరు జరిపారు ఈ తవ్వకాలు అని అంటే యునెస్కో జరిపింది. United Nations Educational Scientific and Cultural Organization. ఇది మనకు 1980వ సంవత్సరంలో ఇది యునెస్కో చేత గుర్తింపు పొంది, యునెస్కో అనేది 1945 నవంబర్ 16 ఏర్పడింది. సో ఈ యునెస్కో అనేది అక్కడ యునెస్కో చేత గుర్తింపు పొందబడినటువంటి బీర్ మౌండ్ అనే దిబ్బపై తవ్వకాలు జరపగా క్రీస్తు పూర్వం 6వ శతాబ్దానికి చెందినటువంటి రత్నాలు, క్రీస్తు శకం 2వ శతాబ్దానికి చెందినటువంటి నాణాలు బయలుపడ్డాయి. ఈ బయలుపడినటువంటి ఈ రత్నాలను ఎక్కడ ఉపయోగించేవారు అని అంటే రసవాద పరిశోధనలో ఉపయోగించేవారు. రసవాద పరిశోధన అంటే లోహాలను బంగారం వంటి విలువైన పదార్థాలుగా మార్చడాన్ని రసవాద పరిశోధన అని అంటారు. సో ఈ నాణ్యాలపైన వాసుదేవ చక్రవర్తి చిత్రం ఉంది. ఈ తక్షశిల ఆనాటి మహాజనపదం అయినటువంటి గాంధారకు రాజధానిగా ఉండేది. అంటే మనకు మొత్తంగా 16 మహాజనపదాలు ఉండేవి. ఆ 16 మహాజనపదాలలో ఈ తక్షశిల అనేది గాంధారకు రాజధానిగా ఉండేది. సో అదే నేడు ఎలా పిలువబడుతుందంటే పాకిస్తాన్లోని పెషావర్, రావల్పిండి అనేటటువంటి ప్రాంతాలుగా పిలువబడుతూ ఉంది. సో ఇది మనకి ఇప్పుడు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి సమాచారం. మరి ఇప్పుడు ఈ షోడశ మహాజనపదాలలో తక్షశిల ఏంటి, అసలు ఎన్ని షోడశ మహాజనపదాలు ఉన్నాయని అని అంటే 16 మహాజనపదాలు ఉన్నాయి. వీటిని మనం షోడశ మహాజనపదాలు అని అంటాం. ఇవి 2500 సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. అది చూస్తే మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే K4 M3 A3 V2 GPSC, K4 M3 A3 V2 GPSC, Kuru Kosala Kashi Kamboja, Matsya Magadha Malaya, Anga Asmaka Avanti, Vatsa Vajji, Gandhara Panchala Surasena Chedi. అంటే ఏంటి, ఇలా గుర్తుపెట్టుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. ఒకసారి చూద్దాం. K4 కురు. కురు ఇది నేటి ఢిల్లీ మీరట్ ప్రాంతాలలో ఉండేది. ఆ ఢిల్లీ మీరట్ ప్రాంతాలే కురు. ఈ కురు యొక్క రాజధాని ఇంద్రప్రస్థము, ఇస్కార, హస్తినాపురం. ఇది నేడు ఢిల్లీగా పిలువబడతా ఉంది. అంటే ఢిల్లీకి పాత పేర్లు చూడండి, ఇంద్రప్రస్థం, ఇస్కార, హస్తినాపురం. అదేవిధంగా కోసల చూస్తే ఇది నేటి ఉత్తరప్రదేశ్లోని బౌద్ధ్ అనే ప్రాంతంలో ఉండే. దీని రాజధాని వచ్చేసి శ్రావత్సి. కాశీ దీని యొక్క రాజధాని వారణాసి, ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. వరుణ ప్లస్ అసి ఈ రెండు నదుల కలయికనే వారణాసి. ఇది గంగా నది ఒడ్డున ఉంది. ప్రముఖ విద్యా కేంద్రం ఉంది. ఏంటి అని అంటే బనారస్ హిందూ విశ్వవిద్యాలయం ఇక్కడే ఉంది. ఇది హిందువులకు పవిత్రమైనటువంటి ఒక నగరం. దీని రాజధాని వచ్చేసి కాశీ. అంటే అప్పుడు మహాజనపదం కాశీ యొక్క రాజధాని ఏంటి అని అంటే వారణాసి. తర్వాత కాంబోజా, ఇది నేటి పాకిస్తాన్లోని రాజౌరి హజారీ జిల్లాల్లో ఉంది. ఇప్పుడు దీని యొక్క రాజధాని ఏంటి అని అంటే రాజాపురం. ఇది K4.
తర్వాత M3 చూస్తే మత్స, మగధ, మలయ. మత్స నేటి రాజస్థాన్లోని జైపూర్, అల్వార్, భరత్పూర్లలో ఉండేది. దీని రాజధాని వచ్చేసి విరాట నగరం. అదేవిధంగా మగధ నేటి బీహార్లోని పాట్నా, గయా జిల్లాల ప్రాంతంలో ఉండేది. దీని రాజధానిలో వచ్చేసి గిరివ్రజము, రాజగృహ, పాటలీపుత్రం. ఇది శక్తివంతమైనటువంటి మహాజనపదం. ఉన్నటువంటి 16 మహాజనపదాలకెల్లా శక్తివంతమైనటువంటి మహాజనపదం మగధ. సో ఇది హర్యాంక వంశము, శిశునాగ వంశము, నందవంశీయుల చేత, తర్వాత మౌర్య చక్రవర్తి అయినటువంటి చంద్రగుప్త మౌర్యుని కాలంలో ఇది మరీ విస్తృతమైపోయింది ఈ మగధ సామ్రాజ్యం. తర్వాత మనం మలయ చూస్తే మలయ దీన్ని మనం మల్లా లేదా మలయ అని కూడా అంటాము. దీని రాజధానులు కుషీనగరం, పావాపురి. కుషీనగరం అనేది యూపీలో ఉంది. ఈ కుషీనగరంలో గౌతమ బుద్ధుడు నిర్యాణం చెందాడు. పావాపురి బీహార్లో ఉంది. దీనిలో వర్ధమాన మహావీరుడు నిర్యాణం చెందాడు. అంటే చూడండి, ఇద్దరు నిర్యాణం చెందినటువంటి రాజధానులు మలయకు రాజధానులుగా ఉన్నాయి. తర్వాత A3 అంగ, అస్మక, అవంతి. అంగ నేటి బీహార్లోని భగత్పూర్, మోంగీర్ తర్వాత జిల్లాల ప్రాంతంలో ఉండేది. దీని రాజధాని వచ్చేసి చంపానగరం. అస్మక ఇది తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాలోని బోధన్లో ఉందండి. దీని రాజధాని వచ్చేసి పౌదన్య, అది పోతన, అదే నేటి బోధన్ నిజామాబాద్ జిల్లాలో ఉంది. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక మహాజనపదము అస్మక. తర్వాత ఇది మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అవంతి నేటి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని ప్రాంతంలో ఉండి దీని రాజధాని వచ్చేసి ఉజ్జయిని. మనకి ఇక్కడ మన తెలంగాణలో ఉన్నటువంటి ఉజ్జయిని మహంకాళికి ఈ మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఉజ్జయిని మహంకాళికి కూడా సంబంధం ఉందండి. అది నేను తెలంగాణ చరిత్ర సంస్కృతి సంప్రదాయాలలో మీకు వివరిస్తాను. తర్వాత వీటు వత్స వజ్జి. ఇది వత్స వచ్చేసి నేటి యూపీలోని అలహాబాద్ ప్రాంతంలో ఉండేది. గంగా యమునాల సంగమం వద్ద ఉండేది. దీని రాజధాని వచ్చేసి కౌశంబి. వజ్జి నేటి బీహార్ రాష్ట్రంలో ఉంది. దీని రాజధాని వచ్చేసి వైశాలి. ఇది అప్పుడు గణతంత్ర సమైక్యగా ఉండేదండి. 8 తెగలు కలిసి పాలించే దీన్ని గణరాజ్యము అని పిలిచేవారు. ఇక్కడ గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు ఈ వజ్జి ప్రాంతానికి చెందిన వాళ్ళే. అదేవిధంగా చూస్తే గాంధార, దీని రాజధాని వచ్చేసి తక్షశిల, నేటి పాకిస్తాన్లోని పెషావర్ రావాల్సింది ప్రాంతంలో ఉంది. ఇది ప్రముఖ ఇక్కడ ఏంటి అని అంటే ప్రముఖ బౌద్ధ విశ్వవిద్యాలయం ఉందండి క్రీస్తు శకం 6వ శతాబ్దంలో. ఇక్కడ ఈ విశ్వవిద్యాలయానికి కౌటిల్యుడు, చరకుడు ప్రొఫెసర్లుగా కూడా పనిచేశారు. అదేవిధంగా మనకు P for Panchala, దీని యొక్క రాజధాని వచ్చేసి మనకు అహిచ్చత, కాంపిల్య. ఈ రెండు రాజధానులు కలిగి ఉన్నటువంటి ప్రాంతము పాంచాల. తర్వాత సూరసేన, దీని యొక్క రాజధాని మధుర, ఇది యూపీలో ఉంది. చేది యొక్క రాజధాని శుక్తిమతి, ఇది నేటి మధ్యప్రదేశ్లో ఉంది. అంటే మిత్రులారా, మనం అదొక కరెంట్ అఫైర్స్ అనే అంశాన్ని పట్టుకొని వెళ్తే ఇక్కడి నుండి మనం మగధ సామ్రాజ్యాన్ని బయటికి తీసుకొని వెళ్తే చంద్రగుప్త మౌర్యులు ఆ నుంచి మనం బయటికి వెళ్తే మనకు శాతవాహనులు, కాకతీయులు వీళ్ళంతా కూడా వచ్చేస్తూనే ఉంటారు. సో మిత్రులారా, ఇలాంటి కరెంట్ అఫైర్స్ ప్లస్ కంటెంట్ రెండు మీకు ఇస్తూనే ఉంటాను మిత్రులారా. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.